Welcome to HYCO Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట నలభై రెండు గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి, జీ ప్లస్ వన్. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. మనకు ఆర్ఎల్ నగర్ సరౌండింగ్లోని ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్డు చాలా అంటే చాలా దగ్గర ఉంటుందండి. మనకు ఇంటి ముందున్న road C C road, C C road twenty five feet road ఉంటుంది. మీరు చూడొచ్చు, అది పోయే రోడ్ మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇల్లు అయితే మనకు మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చున్నారండి. అలాగే బోరు సంపు కూడా ఇచ్చున్నారు. ఇక్కడ వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్, తర్వాత ఒక సింగిల్ రూమ్ కూడా ఇచ్చున్నారండి. ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. మనం చూస్తాం, ఇక్కడ హాల్ ఒకటైతే ఉంటుంది, కిచెన్ ఉంది, విత్ పూజా రూమ్తో కూడా ఇచ్చున్నారండి. ఇది పూజా రూమ్. సో దీనికి మనకు వచ్చేసి ఒక బెడ్రూమ్ అటాచ్డ్ అయితే ఉన్నదండి. దీనికి ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఉన్నది. సో ఈ బాత్రూమ్ వెస్ట్రన్ స్టైల్ ఇచ్చున్నారు. అలాగే బెడ్రూమ్ అండి. ప్రైస్ విషయానికి వస్తే కోటి ఇరవై ఆరు లక్షలుగా చెప్తున్నాండి, స్లైట్లీ Negotiable. మనకు మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గర అండి, చూడొచ్చు మీరు. అలాగే మనకు సింగిల్ రూమ్ కూడా ఇచ్చున్నారండి. మనం ఏదైనా ఇళ్ళలో ఉండి బ్యూటీ పార్లర్ కానీ ఏదైనా టైలరింగ్ కానీ ఏదైనా చేసుకునే వాళ్ళకి కూడా ఈ సింగిల్ రూమ్ ఇచ్చినామంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు సింగిల్ రూమ్గా ఇచ్చున్నారండి. అది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది. చూడండి, ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో మనం బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలన్నా ఏదైనా షాప్ పెట్టుకోవాలన్నా కూడా ఈ లేడీస్ సపరేట్గా మెయింటైన్ చేసుకోవాలనుకున్నా కూడా మా మెయింటైన్ చేసుకోవచ్చు. అలాగే చిన్న ఏదన్నా షాప్ వాళ్ళకు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ బ్యాక్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారండి, గెస్ట్ బాత్రూమ్. సో ఇది వచ్చేసి మనకు గెస్ట్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారండి. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూద్దాం. మనకి ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై అండి. మొత్తం ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూడొచ్చు మీరు, పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చాలా నీట్గా పార్కింగ్ ఇచ్చున్నారు. ఇల్లు కూడా చాలా నీట్గా వచ్చిందండి. బోరు సంపు అన్నీ కూడా ఉన్నాయి. మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి ఎలా ఉన్నది ఏంటి. సో మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. చూడొచ్చు, బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. మీకు మెయిన్గా చూపించాల్సిందండి మెయిన్ రోడ్ అండి. చూడండి, మీకు మెయిన్ రోడ్ చాలా అంటే చాలా దగ్గర ఉంటుంది. ఇప్పుడు అక్కడ వెహికల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక వంద మీటర్లే ఉంటుందండి ఆల్మోస్ట్, అంతే, చాలా దగ్గర ఉంటుంది రోడ్డుకి. మీరు చూడొచ్చు, మంచి హాల్ సైజ్ అయితే వచ్చిందండి. పైన పాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, చాలా డీసెంట్గా వచ్చింది డిజైన్ అయితే. మనకు ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇక్కడ మనకు నార్త్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చున్నారు. మనకి ఇక్కడ టీవీ యూనిట్ లాగా ఇచ్చున్నారు.
డైనింగ్ ఏరియా అనేది పైన ఈ ఆర్క్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. సో ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా. అలాగే పూజా రూమ్ కూడా ఇచ్చున్నారండి. అలాగే కిచెన్ ఏరియా కూడా సఫిషియెంట్గా వచ్చిందండి. సెల్ఫ్లు అన్నీ ఇచ్చున్నారు. అలాగే మనకు వాష్ ఏరియా కూడా వచ్చిందండి. చూడొచ్చు మీరు, వాష్ ఏరియా కూడా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు ఆక్యుపై. ఇంకొక సింగిల్ కోట్ కలర్ వేస్తే సరిపోతుంది. అలాగే శానిటరీ ఐటమ్స్ ఫిట్ చేయాలంతే. మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది గే కామన్ బాత్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రైస్ విషయానికి వస్తే కోటి ఇరవై ఆరు లక్షలుగా చెప్తున్నారండి. Slightly negotiable. Interest ఉన్న పర్సన్స్ మన నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. Seven nine eight nine three six eight six seven number అండి. చూడొచ్చు, ఇల్లు అయితే బాగా వచ్చిందండి. మనకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుంది. మనకు ఈసీఎల్ టు ఆర్ఎల్ నగర్, రాంపల్లి ఈ రూట్లో మనకి ఈ హౌస్ అయితే ఉన్నదండి. మెయిన్ రోడ్డుకు వంద మీటర్ల లోపలే మనకి హౌస్ అయితే ఉన్నది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మంచి స్పేసియస్గా వచ్చిందండి బెడ్రూమ్స్ అయితే. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ కూడా ఇచ్చున్నారు. సో ఇది ఓవరాల్గా హౌస్ అండి. అలాగే మీకు సెట్ బ్యాక్ ఏరియా కూడా చూపిస్తాను అండి. చూడండి సెట్ బ్యాక్ ఏరియా. ఇదిగా ఇది వచ్చేసి మనం ఓవరాల్గా హౌస్ యొక్క డిజైన్ అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మన మన ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా చెక్ చేసి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అందులో చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు అన్ని రకాల సైజుల్లో ఉంటాయి. మీ బడ్జెట్ని చూసి చూసుకొని కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. రాంపల్లి ఎటువంటి మీ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు బెస్ట్ ప్రైస్లో హౌసెస్ కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి, ప్లాట్స్ కానీ అన్నీ కూడా ఇప్పించడం జరుగుతుంది. Thank you అండి, thank you so much. చూడొచ్చు, చుట్టూ ఇల్లులు ఉన్నాయి, మంచి డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అండి. ఇల్లు అయితే చాలా నీట్గా వచ్చిందండి, చూడొచ్చు. Thank you అండి, thank you so much.